సార్ మా ఇప్పుడు మా అంటే మా భార్య వాళ్ళ చిన్న పాప అన్నట్టు, చిన్న తాత కొడుకు అన్నట్టు. అయితే వాళ్ళకి మేనమామ, ఆయనకైనా మేనమామ. ఆయన కావాలని ఎత్తు ఊహించి మొత్తం నడిపించేది. కేసు పెట్టి ఒక 50,000 నాయన డిపాజిట్ ఇచ్చారట. మళ్ళీ ఇట్లా కేసు పెట్టించారు, మొత్తం అటెండ్ మర్డర్ కింద పెట్టించుకున్నారు. రైటర్ ప్లేయర్ కొంచెం కొత్తగా మనం పరిచయం అయింది. ఆయన చెప్తాను ఇట్లా పెట్టుకున్నారు అన్నాను.
అట్లనే పెడతారా? ఏం మర్డర్ వాడు పెడతారు, అట్లనే పెడతారు. దానికి ఏముండదు ఉండదు, తిడతా మర్డర్ పెడతారు.
అయితే ఇవన్నీ నీళ్ళు ఉన్నాయి వచ్చి సార్ మళ్ళీ అట్నే
ఇప్పుడు ఇప్పుడు చిన్నవాళ్ళు ఇక్కడ ఈ రేకుల కింద ఉంటారు.
వాళ్ళ అల్లకెళ్ళి వచ్చి ఈ దగ్గర కింద ఉంటారు వాళ్ళు. ఈ తమ్ముడు కొడుకు.
ఆ చేనులలో వరద ఇవన్నీ మొత్తం ఉంటుంది.
ఇప్పుడు ఆ చైన్ అయినా సార్, ఆ చైన్ వరద సుత ఇదే ఈ గోడ పంట ఇట్లా కట్టు పోసినట్టు పోసి ఆ గోడకి ఇట్లా గోడ సుత పెట్టింది.
ఇప్పుడు డౌన్ చేసి మొత్తం అది ఈ పాత గోడలు అవి మొత్తం అలాగే చేసి అది మేపేయమంటే వాళ్ళు ఏం రెస్పాన్స్ లేదు.
ఆయన ఎస్ఐ అంటాడు కదా అంటే, అవునా అందరికి వర్షాలు వచ్చినాయి, అందరి ఇళ్ళకి నీళ్ళు పోయినాయి, నేను చూసుకుంటాను అంటాను. కానీ ఇక్కడ కావాలని చేసినట్టున్నా సార్ అంటే మీరు చెప్పుకుంటారంటే అంత సుత లేదు.
ఇంకా ఇటు లోపలికి ఇంకా అడ్డకట్ట గోడ కట్టేది.
పొద్దున 10:30కి వచ్చిండు, ఎంక్వైరీ చేస్తున్నాడు, పోయిండు కదా మన గొంతు
టిఫిన్
టిఫిన్ చేయలే. మన బయటకు వచ్చినాం సార్, బయటకు వచ్చిన వాళ్ళు సార్ వస్తాను మీరు రారు రారు అని మళ్ళీ చెల్లిస్తున్నారు, మళ్ళీ వస్తుంది సార్. ఇంత అరెస్ట్ చేయండి సార్ అన్నట్టుగా అవునా వాళ్ళు వస్తారు రావు మీరు ఓపెన్ ఉడుకుతారు అంటే మళ్ళీ ఆఖరికి వాళ్ళ రైతులు ఇట్లా మీరు తీసేయాలని ప్రజలు. రాత్రి.